అది ఒక అందమైన పల్లెటూరు. అందులో రాత్రిపూట వర్షం భయంకరంగా పడుతుంది. ఆ ఊరి జనమంతా రాత్రి అయితే బయటికి రారు. ఎందుకంటే ఆ ఊరిలో ఒక దయ్యం రాత్రిపూట తిరుగుతుంది. ఒక చెట్టు మీద మోహిని పిశాచి కూర్చుని ఇలా ఏడుస్తుంది. అయ్యో, ఎవ్వరూ వర్షం కారణంగా బయటికే రాలేదే, నన్ను పెళ్లి చేసుకునేందుకు ఒక్క మగాడు కూడా లేడా అని అంటుంది. ఇంతలో అటుగా రామయ్య అనే వ్యక్తి పొరుగు ఊరు నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ చెట్టు కింద నిలబడతాడు. అది చూసిన దయ్యానికి చాలా సంతోషం కలుగుతుంది. ఆహా, ఎంత అందగాడు, నేను ఇతన్ని పెళ్లి చేసుకోమని అడగాలి, చూస్తుంటేనే చాలా బాగా ఉన్నాడు అని అంటూ వాడి కిందికి దుంకుతుంది. మానవా, ఓ మానవా, ఒక్కసారి ఇటు చూడవా, నన్ను ఒక్కసారి చూడు, నా అందం చూడు, నేను ఎంత అందంగా ఉన్నానో. దాంతో బిత్తరపడిపోయిన రామయ్య వెనక్కి తిరిగి చూసి కంగారుగా ఓయమ్మో అనుకుంటూ నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు అనుకుంటూ ఊరిలోకి పరిగెత్తుకుంటూ పారిపోతాడు రామయ్య. పక్క రోజు ఉదయంతో ఊరిలో జనాభాతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. రాత్రి జరిగిన సంగతంతా అందరికీ వివరిస్తాడు. అందులో మన సీతయ్య ఈ విధంగా అంటాడు, ఏమో రామయ్య, మన ఊరికి పట్టిన ఈ దెయ్యం పీడ ఎప్పుడు వదులుతుందో ఏమో. అలా వారం రోజులు గడిచిపోయిన తర్వాత పక్క ఊరు నుంచి రాజేష్ అనే వ్యక్తి ఈ విషయం తెలియక ఆ ఊరికి రాత్రిపూట వస్తాడు. అది చూసిన దెయ్యం అతని మీద ఎగిరి కూర్చుంటుంది. అలా నడుచుకుంటున్న వ్యక్తికి శరీరమంతా బరువుగా అనిపిస్తుంది. అలా వెళ్తూ ఉండగా, ఎవరు ఎవరు నువ్వు అని అంటాడు రాజేషు భయంతో వణికిపోతూ. అప్పుడు దయ్యం ముందు నిల్చుకొని, చూడు మానవా, నేను ఎంత అందంగా ఉన్నానో, ఒక్కసారి నన్ను చూడు, నన్ను పెళ్లి చేసుకోవా అని అంటుంది. దాంతో రాజేష్
మోహినిని చూసిన భయంతో రాజేష్ ఇలా అంటాడు, మున్ సరే నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఒక్కసారి కళ్ళు మూసుకో, నిన్ను నేను పెళ్లి చేసుకుంటా అని అంటాడు.
ఓ అలాగే, నాకు చాలా సిగ్గుగా ఉంది అని అంటూ మోహిని పిశాచి తను సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది. మోహిని పిశాచి కళ్ళు మూసుకోగానే రాజేషు పరుగులంకించుకుంటాడు ఊరిలోకి. ఉరుక్కుంటూ ఊరి మధ్యలోకి వెళ్ళి చూస్తాడు. అక్కడ ప్రతి ఒక్క ఇల్లు తలుపులు మూసివేసి ఉంటాయి. అలా చూస్తూ తెరిచి ఉన్న ఒక ఇంటిలోకి రాజేషు వెళ్ళి డోరు వేసేసుకుంటాడు. ఇంతలో అక్కడికి మంత్రాల మారిగాడు వస్తాడు.
ఎవరు నువ్వు? ఇంత రాత్రిపూట నా ఇంటికి వచ్చావు, ఏమిటి నీ సమస్య? ముందుగా అది చెప్పు.
మారిగాడు ఆ ఊరిలోనే పెద్ద మాంత్రికుడు. ఊరిలో ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కరించే పెద్ద భూత మాంత్రికుడు మారిగాడు.
కాపాడండి స్వామి, కాపాడండి. బయట ఏదో పిశాచి నా వెంట పడుతుంది పెళ్లి చేసుకోమని. నేను ఈ ఊరికి రాగా మీ ఒక్కరి తలుపే తెరిచి ఉండడం చూసి ఈ ఇంటికి వచ్చాను.
మంత్రాల మారిగాడు కళ్ళు మూసుకొని తన మనోనేత్రముతో జరిగినదంతా చూస్తాడు.
ఓహో, ఇదంతా దీని పనా? దీని పేరు మోహిని పిశాచి. దీని అల్లరి చాలా ఎక్కువైంది. ఈరోజు ఎలాగైనా దీని అంతు అంతం చేసేయాలి. మంత్రం జపిస్తాడు. చిలకలూరిపేట చెంబులో లోట, ఈ మారుగాని మాట విని ముందుకురా మోహిని అని అంటాడు. ఆ మంత్రం వినగానే మోహిని మంత్రిచ్చిన ముగ్గులోకి వస్తుంది. ఏంటి ఏంటి నీ బాధ? ఎందుకు ఊర్లో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు?
దాంతో మోహిని తన కథ వివరిస్తుంది. నా పేరు పూజ. నేను మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన దానిని. నాకు పెళ్లి కుదిరింది. ఎన్నో ఆశలతో పెళ్లి మండపంలోకొచ్చిన నన్ను అత్త ఇంటి వారు అదనపు కట్నం కోసమని తాళి కట్టే నా భర్తను నా నుంచి విడదీసి తీసుకుని వెళ్ళిపోయారు. ఆ వేదన తట్టుకోలేక పెళ్లి మండపంలోనే నేను ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాను. అందుకే ఇలా పిశాచినై అందరినీ వేధిస్తున్నాను.
మోహిని, నీకు జరిగింది అన్యాయమే. అలా అని నువ్వు ఊర్లో వాళ్ళని హింసించడం సమంజసం కాదు. ఇప్పటికైనా నువ్వు ఈ ఊరి వాళ్ళని వదిలి వెళ్ళు అని మంత్రజలం ప్రోక్షిస్తాడు.
ఆ విధంగా మంత్రాల మారిగాడు మోహిని పిశాచిని ఒక గాజు సీసాలో బంధించి వేస్తాడు.
తెల్లవారేసరికి ఈ విషయం ఊరంతా తెలుస్తుంది. తెలుసుకున్న ప్రజలు చాలా సంతోషిస్తూ మంత్రాల మారిగాడికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఆ రోజుటి నుంచి ఊరంతా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఈ కథ కేవలం కల్పితం మాత్రమే. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.